హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ రెసిపీ వంకాయ ఎండు చేప. వంకాయ ఎండు చేప కూరని మా పల్లెటూరి స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా లేత వంకాయలను ఒక అరకిలో తీసుకోవాలి. లేత వంకాయల కాడ కాస్త తిక్కుగా ఉంటుంది, అలాగే ముదురు వంకాయల కాడ చాలా తిన్నుగా ఉంటుంది. ఇప్పుడు ఒక పాత్రలో ఎండు చేపలను తీసుకొని గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని దీనిపైనుండే తెల్లటి పొర ఉంది కదా, అది క్లీన్ చేసుకోవాలి. పక్కనుండే దాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. ఇది మొత్తం శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక పాత్రలో కొంచెం నీళ్లు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలను ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళల్లో కాస్త ఉప్పు వేసి పక్కన పెట్టుకోవాలి. ఉప్పు వేసిన ఈ నీళ్ళల్లో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు నల్లపడకుండా ఉండడానికి ఈ నీళ్ళల్లో వేసుకొని వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని ఇలా పీసులుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. 3 టమోటాలను కూడా ఇలా పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉసిరికాయంత చింతపండుని నీళ్ళల్లో ఊరపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమోటాలను ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని టమోటా ప్యూరీని తయారు చేసుకోవాలి. ఈ టమోటాలని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా ప్యూరీని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కడాయి స్టవ్ మీద పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. చేపల కూరకు కానీ ఎండు చేపల కూరకు కానీ ఎప్పుడైనా ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే దానికి మంచి రుచి వస్తుంది. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసుకోవాలి. ఇలా ఆవాలు వేసేసుకున్న తర్వాత దాంట్లో పచ్చిమిరపకాయని 2 చీలికలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. దీంట్లోనే వెల్లుల్లిపాయ రెమ్మలు ఒక 4 కచ్చాపచ్చాగా దంచుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం పోపు ఫ్రై అయిన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం పిడికెడంతా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఉల్లిపాయలు కాస్త రంగు మారాయి. ఇలా రంగు మారిన తర్వాత దీంట్లోనే ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్న టమోటా ప్యూరీని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని మొత్తం కలిసేలాగా దీన్ని కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఈ టమోటా ప్యూరీ కాస్త రంగు మారి పచ్చి వాసన పోయేంత వరకు దీన్ని మగ్గనివ్వాలి. ఈ సైడ్లో ఆయిల్ కొంచెం ఫామ్ అయ్యేంత వరకు ఈ లోపల ఎండు చేపల్ని శుభ్రంగా వాష్ చేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు టమోటా ప్యూరీ బాగా కలర్ చేంజ్ అయింది, టమోటా ప్యూరీ బాగా మగ్గింది. ఇప్పుడు ఈ టైంలోనే మనం వంకాయలు ఇందులో వేసేసుకోవాలి. వంకాయలు వేసుకున్న తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు చేపల ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ వంకాయలు ఎండు చేపలు వేసుకున్న తర్వాత దీంట్లో తగినంత కారం వేసుకోవాలి. తగినంత కారం, ధనియాల పొడి వేసేసుకోవాలి. దీంట్లోనే సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఉప్పు తిప్పుకొని ఇలానే కాసేపు ఒక 5 నిమిషాలు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇలా మొత్తం కారం, ఉప్పు అన్నీ వంకాయలకి ఎండు చేపలకి పట్టేలాగా మగ్గనివ్వాలి. తర్వాత దీంట్లో చింతపండు రసాన్ని పోసేసుకోవాలి. చింతపండు రసాన్ని పోసేసుకున్న తర్వాత ఇందులో తగినన్ని నీళ్లు వేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు అవసరం లేదు, కొంచెం నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. నీళ్లు వేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా మగ్గనివ్వాలి. అప్పుడు కూర దగ్గర పడుతుంది. ఆ కూర దగ్గర పడిన టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవాలి. చూసారా, ఇలా కూర దగ్గర పడిపోయింది. ఎంతో కలర్ఫుల్గా ఉంది, ఎంతో టేస్టీ అయిన వంకాయ ఎండు చేప కూర. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.